ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
నిజమైన వినయం అంటే మీరేమి కాదో తెలుసుకోవడమే, అలాగే క్రీస్తులో మీరెవరో తెలుసుకోవడము. మీ జీవితం కొరకు ఎంతమందికి ఒక స్వప్నం, దర్శనం ఉన్నాయి? ఏదైనా గొప్పగా చేయాలనుందా? ఓకే, అయితే ఎంతకాలం పడుతుందన్న దాంతో ఎంతమంది విసిగిపోయారు? నేను అర్థం చేసుకోగలను బాయ్, అర్థం చేసుకోగలను. 40 ఏళ్ల క్రితం ఒక హోమ్ బైబిల్ స్టడీని బోధించడం ఆరంభించాను. మొదటిసారి దాదాపు 12 మంది వచ్చారు. తర్వాత 25 మంది వరకు పెరిగారు. అలా 5 ఏళ్లు చేశాను. తర్వాత ఆ పని మధ్యలో ఇంకొకటి మొదలు పెట్టాం కనుక చివరి 2.5 ఏళ్ళలో 2 హోమ్ బైబిల్ స్టడీస్ని చేసా, హోమ్ గ్రూప్స్. అంటే నేను బోధించగలను, ఇప్పట్లా అప్పుడు బోధించేదాన్ని. మా లివింగ్ రూమ్లో 25 మందితో ఉండేదాన్ని. పరిచర్య కోసం ఏర్పాట్లు చేయడానికి ఫుల్ టైం జాబ్ని వదిలేశాను. ఆర్థిక పరంగా అవసరత ఎక్కువగా ఉండేది. ప్రజలకు బోధించడానికి ఏమీ పొందలేదు. అవును, నా జీవితంలో అది నిరూపించే సమయం. అందరికీ అది కావాలి. హీనంగా జరిగేది ఏమిటంటే పెద్ద చోటుకు ఒక కొత్త మార్పుతో ప్రమోట్ చేయబడతాం. వాళ్ళు మనసంతా మబ్బుతో నిండినట్లు గర్వంతో సొమ్మసిల్లిపోతారని బైబిల్ చెప్తుంది. <laughs> యాంప్లిఫైడ్ చెప్తుంది, గర్వంతో సొమ్మసిల్లిపోతారని. కనుక ఆలోచించకండి, చెప్పేది వినండి. మీకేదో టాలెంట్ ఉంది కనుక ఒక చోటుకి ప్రమోట్ చేయబడాలని అనుకోకండి. ఎందుకంటే టాలెంట్ కంటే క్యారెక్టర్ చాలా ముఖ్యమైంది. అందరూ తమ టాలెంట్ని ప్రదర్శించాలి అనుకుంటే వాళ్ళు లోకంలోనికి వెళ్ళి చేయవలసి వస్తుంది. అయితే మీ వరాలు తలాంతులతో దేవుని సేవించాలనుకుంటే అప్పుడు పరిణితి అనేది రావాలి. <laughs> మీ చర్చిలో కూర్చున్న ఆరాధనా నాయకుడిని అలాగే చూస్తూ ఉంటే మిమ్మల్ని ఎంచుకోలేదని మీరు ఇలా అనుకుంటే, నేను ఆమె కంటే బాగా పాడగలనని, అందుకనే ఆమె వేదిక మీద ఉంది, మీరు లేరు. ప్రజలు టీవీలో బోధిస్తుంటే చూసి ఇలా అనుకునేదాన్ని, వీళ్ళకంటే నేను బాగా బోధించగలను, నేను ఎందుకు ఇలా ఈ లివింగ్ రూమ్లో 25 మందితో ఇరుక్కుపోయి ఉన్నానో వాళ్ళకంటే బాగా బోధించగలను, అందుకని ఇప్పటికీ 25 మందితోనే ఉన్నాను, బోధించలేనందున కాదు, కానీ నా గర్వపు వైఖరి ఉండేది. కమాన్, ఏం చెప్తున్నాను? ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే దేవునికి స్తుతులు. నన్ను వెయిట్ చేయించినందుకు, వెయిట్ చేయించినందుకు, వెయిట్ చేయించినందుకు, పరీక్షించినందుకు, నాతో కార్యం చేసినందుకు ఎంతో ఎంతో సంతోషం. ఎందుకంటే మీరు కానీ దేవుని సరైన సమయం కోసం వెయిట్ చేస్తే అప్పుడు పెద్దగా పొందవచ్చును. అయితే త్వరగా ప్రమోట్ అయితే మీరు చిచ్చుబుడిలా వెలిగి వెంటనే ఆరిపోతారు. ఆమేన్. ద్వితీయోపదేశకాండం 8 నన్ను కాపాడిందని చెప్పగలను. యేసే రక్షించాడని తెలుసు. కానీ బాయ్, నాకేమైనా జ్ఞానం కలిగిందా దానిలో నేను 8వ అధ్యాయంతో, బైబిల్లో అదెంతో అద్భుతమైన అధ్యాయం. 2-3 వచనాలు. మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరచుకొన్నట్లు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనవలెను. మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటినీ జ్ఞాపకం చేసుకొనుము. అంటే దేవుడు వీళ్ళందరినీ అరణ్యంలో ట్రాప్ చేశాడు, తమకు తాముగా కేర్ తీసుకునే మార్గం లేకుండా. వాళ్ళు దేవుని మీద ఆధారపడాలి. ఆయన వాళ్ళని చాలా కాలం నడిపించాడు కష్టమైన విధానంలో, ఈజీ మార్గంలో నడిపించలేదు. ఆయన సుదూరమైన కష్ట మార్గంలో నడిపించాడు. ఆయనకు సంకల్పం ఉంది, అదేమిటంటే వాళ్ళు ఊహించలేనంతగా కంటే ఎక్కువ ఆశీర్వదించే చోటుకు వారిని తీసుకురావడమే. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, దేవుణ్ణి వదిలేయకండి. మార్గం కష్టంగా ఉన్నందున ఆయనకు దూరంగా పారిపోకండి, లేదా అర్థం కావడం లేదనో లేక సమయం పడుతుందనో పూర్ణ మనసుతో దేవుణ్ణి సేవించండి. ఆ రోజు వస్తుంది, ఆ రోజు వస్తుంది, జీతం పొందే రోజు. ఆమేన్. హెబ్రీ 11:6 విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయు వాడనియు నమ్మవలెను కదా. శ్రద్ధగా విని దేవుణ్ణి వెతికితే మీ ప్రతిఫలం తప్పక వస్తుంది. కోరుకున్నది పొందడం లేదన్నప్పుడు కోపం తెచ్చుకోవడానికి బదులుగా నేనలా ఎక్కువగా చేసేదాన్ని. దేవునికి స్తుతులు, ఆయన సమయం సరైంది. మీరు సిద్ధంగా ఉన్నారని మీకు తెలిసినప్పుడు ఆయన్ని తెలుసుకొనివ్వండి. అప్పుడు ఆయన ఆకాశ వాకిళ్లను తెరిచి మీరుండాల్సిన చోటుకి మిమ్మల్ని ప్రమోట్ చేస్తాడు.
నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. అది నీటి వాగులను లోయల్లో నుండి కొండల్లో నుండి పారు ఊటలను అగాధ జలములను కలగ దేశము, గోధుమలు యవలు ద్రాక్ష చెట్లు అంజూరపు చెట్లు దానిమ్మ పండ్లు గల దేశము. నాకు అంజూరపు చెట్లు దానిమ్మలు అక్కర్లేదు, కానీ వేరేవి ఏవో చాలా కావాలి. కరువు అనుకొనకుండా నీవు ఆహారం తిను దేశము, అందులో నీకు ఏ లోపము ఉండదు. అది ఇనుపరాళ్లు గల దేశము, దాని కొండల్లో నీవు రాగి త్రవ్వి తీయవచ్చును. ఇప్పుడు ఇక్కడ ముఖ్యమైన భాగానికి వస్తున్నాం. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయన్ను స్తుతింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను విధులను కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరచి కడుపారా తిని మంచి ఇళ్ళు కట్టించుకుని వాటిలో నివసింపగా నీ పశువులు నీ గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు నీ మనసు మదించి నీ దేవుడైన యెహోవాను మరిచెదవేమో. ఇక్కడ ఇంకో 2 వచనాలను చూద్దాం. 17వ వచనం, అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఇంత భాగ్యము మాకు కలగచేసినని అనుకొందురేమో. కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధన నేటివలే స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యం కలుగు చేయవాడు ఆయనే. మనం ఏదో గొప్పవారైనందున ఈ దేశం అలా అవలేదు, అయితే గొప్ప దేవుని సేవించినందునే. ఆమేన్. ఇతర దేశాలకు వెలుగు ఇప్పుడు ప్రజలు వెక్కిరిస్తున్నారు, హాస్యాస్పదం అనుకుంటారు. ఒక సమయంలో శత్రువులకు మనమంటే భయం, ఇప్పుడు అలా లేదు. ఏ కారణం లేకుండానే ప్రజలు దేవుని నుంచి పక్కకు తిరుగుతున్నారు. ఒక విషయం చెప్పనా, దేవుని వద్ద మిగిలిన దానిలోని భాగం మనం ఆయన నామాన్ని ఇంకా మహిమ పరచగలం. ఈనాడు మనం సజీవంగా ఉండడం అంటే ఎంతో బ్లెస్ చేయబడ్డాం. అత్యంత హీనమైన అలాగే శ్రేష్టమైన సమయం ఇది. మనం గొప్ప పంటను పొందగలమని నమ్ముతున్నాను. అయితే దానికి మనందరం బయట ప్రపంచంలోనికి వెళ్ళి మన దీపాలు ప్రకాశించేలా చేయాలి. దాని అర్థం మన మనసులోంచి మనల్ని తీసివేసి మనకేం కావాలో అవసరమో, కోరుకున్న ప్రతిదీ ఎందుకు పొందడం లేదో మర్చిపోయి రోజు లేచి ఇలా అనాలి, దేవా ఈరోజు నీకోసం ఏం చేయగలను ఈరోజు? బహుశా నేను చెప్పేదంతా మీ మనసుకెక్కి మీరు అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు గర్వం కూడా ఎంతో ఆసక్తికరంగా దేవుడు మనకి హెల్ప్ చేయకుండా ఆపుతుంది. ఎందుకంటే దేవుడు వినయం కలవారికి హెల్ప్ చేయగలడు.
యాకోబు 4:6. అయితే ఆయన మనకు మరింతగా కృపనిస్తాడు. కృపకై కృతజ్ఞత చూపురా. పరిశుద్ధాత్మ శక్తి. కనుక కృప అంటే అర్హత లేని సహాయమే కాదు, కానీ అది నా జీవితంలోనివి జరిగేలా చేసే పరిశుద్ధాత్మ శక్తే. వేటినైతే నేనుగా చేయలేను. అపొస్తలుడైన పౌలు అన్నాడు, దేవుని కృప వల్లనే నేనేమిటో అలానే ఉన్నాను. ఇంకా అన్నాడు, మీ అందరికంటే ఎక్కువ శ్రమ పడ్డాను నేను, అయినా అది చేసింది నేను కాదు, నాలో ఉన్న దేవుని కృపే అంతా చేస్తుంది. నేను చెప్పగలను, ఒక ఏడాది వరకు నా క్యాలెండర్ని చూస్తే నాకు ఎలాంటి ఐడియా కూడా లేదు ఎలా చేశాను. No idea. నిన్న ఒకరితో అన్నాను ఏమనంటే, ఈ సంవత్సరం నేను చేయవలసినవి 15 బోధనలు మాత్రమే ఉన్నాయి. ఇలా అనుకుంటే 15, ఇంకో 15 బోధనలకు సిద్ధపడాలా? అయితే ఏమిటో తెలుసా, దేవుడే చేస్తాడు. మీరేం చేయాలని అనుకుంటారో అది దేవుడు చేస్తాడు, ఒకవేళ ఆయన మీద ఆధారపడి నమ్మకం ఉంచితే. చాలామంది నాకున్న పరిస్థితుల కంటే వేరే వారితో డీల్ చేస్తున్నారు. మీరు పనిచేస్తున్న చోట మీ పట్ల మంచిగా ప్రవర్తించరేమో, దేవుడు మీరు అక్కడ ఉండి ఆయనకు ప్రతినిధిగా ఉండడానికి కృపణిస్తాడు. మీ ఫ్యామిలీ పరిస్థితులు సరిగ్గా లేవేమో, ముఖం మీద చిరునవ్వు తెచ్చుకుని సంతోషించండి, ఎవరికైనా మాదిరిగా ఉండేలా దేవుడు తెచ్చాడని. మనపై మనం సారీ ఫీల్ అవడం మానేయాలి, సౌకర్యంగా ఉండలేదని. కమాన్, ఇటువైపున వారు నవ్వుతున్నారు, నన్ను చూసానా? అది నిజం కాదా? ఉదయాన్నే లేచి ఇలా అనుకోవడం మంచిదే, నా బలమైన క్రీస్తు ద్వారా ఈరోజు ఏం చేయవలసి వచ్చినా చేయగలను, ఈ రోజును గొప్పగా చేస్తా. లేచి ఇలా అనుకోవడం కంటే ఇది మంచిది కాదంటారా? ఓ my God, రోజంటేనే భయంగా ఉంది, నేను ఇది చేయగలనా అనిపిస్తుంది. మీ వైఖరి మీదే, మీ నుంచి ఎవరు తీసుకోలేనిది అదే. మంచి వైఖరి ఉంచుకుంటే ఎవరు దాన్ని తీసివేయలేరు. ఆయన నాకు మరింతగా కృపనిస్తాడు, పరిశుద్ధాత్మ శక్తిని, చెడు వాటిని వేరేవన్నిటిని ఎదుర్కొనేలా. అందుకే ఇలా అంటున్నాడు, గర్వం అహంకారం కల వారికి వ్యతిరేకంగా ఉంటాడని, అయితే వినయం కలిగి దాన్ని పొందేవారికి, తగ్గించుకున్న వారికి కృపనిస్తాడని. అది ఇలా ఉంటుంది, దేవా సహాయం చేయి. అలానే ప్రార్థన పనిచేస్తుంది, సహాయం చేయి. అంటే ఎన్నో ఏళ్ల ఏళ్ల క్రితం, నాకు అది ఇంకా గుర్తుంది, అంటే ఎన్నేళ్ళో తెలియదు, 25 అయ్యుండొచ్చు. పరిచర్య ఎదిగి బాగానే జరుగుతుంది, అయితే చాలా చిన్నది. నేను అటు ఇటు క్రియేషన్ ప్రీచింగ్ నుంచి దేనికైనా ప్రతిదాని వద్దకు పరిగెడుతున్నా. ఇక ఓ my gosh, కష్టపడేదాన్ని, పనిచేసిన దానికి ఆశ్చర్యం, ఇంకా బ్రతికే ఉన్నానంటే. నాకు గుర్తుంది, దాదాపు నా జీవితంలో ఒక ఏడాది అంతా అటు ఇటు తిరగడం, దేవా సహాయం, దేవా సహాయం చెయ్యి అంటూ. చివరికి ఇలా అనుకున్నాను, దేని గురించి నాకు హెల్ప్ కావాలో కూడా తెలియడం లేదు, నాకు సహాయం కావాలి. నాకు బాగా తెలుసు, దేవుడు కానీ సహాయం చేయకుంటే నా తలకి మించి ఉండేదాన్ని. జీవితంలో మీలో ఎంతమందికి చెప్పండి అలా ఉన్నట్లు అనిపిస్తుంది, మీకేం చేయాలో తెలియడం లేదని? ప్రార్థించడానికి గొప్ప ప్రార్థన, దేవా సహాయం చేయి, సహాయం దేవా, దేవా నాకు సహాయం చేయి, సహాయం, సహాయం దేవా. ఇప్పుడు ఇక్కడ ఇంకో వచనం ఉంది, మొదటి పేతురు 5:5. యాంప్లిఫైడ్ బైబిల్లో పెద్దగా ఉంటుంది, మీకోసం దాన్ని స్క్రీన్ మీద చూపిస్తాం, ఎందుకంటే నేను ఒక నిమిషం దాన్ని చూడాలి. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. సంఘంలోని స్పిరిచువల్ గైడ్స్కి, పరిచర్య చేసేవారికి తక్కువ హోదాలో ఉన్నవారు లోబడి ఉండండి. వారికి ఇవ్వవలసినంత మర్యాదనిస్తూ వారి ఆదరణను పంచుకోండి. దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొని మనం దీన మనస్సును ఎలా ధరించుకోవాలో తెలుసుకుందాం. ఇంటికి వెళ్ళడానికి ముందు ఒక దాసుని వస్త్రంలా కప్పబడింది మీ నుంచి తీసివేయ సాధ్యం కానంతలా. దీన మనస్సు ఒక కవరింగ్. గర్వం మరియు అహంకారం నుంచి విడుదల పొందండి ఒకరి పట్ల మరొకరు. దేవుడు అహంకారుల్ని ఎదిరించి అమర్యాదగా నడుచుకునేవారిని, అలక్ష్యం చేసేవారిని, గర్వం కలవారిని, డంబాలు పలికేవారిని ఆయన ఎదిరించి విసిగించి వారిని ఓడిస్తాడు. దీనులకు కృప అనుగ్రహించును. ఇప్పుడు చాలాసార్లు మనం మన బలంతో ఏదైనా మనంగా జరిగించేలా ట్రై చేస్తాం, అది పనిచేయదు. అపవాదిని గద్దించడానికి ట్రై చేస్తాం. చాలాసార్లు శత్రువు మనపై దాడి చేస్తాడు. అయితే అసౌకర్యంగా ఉన్న ప్రతిదీ కూడా అపవాది నుంచి రాదు. కొన్నిసార్లు సౌకర్యంగా ఉండము. మనం కోరుకున్నది దేవుడు పొందకుండా చేస్తున్నందున తప్పు విధానంలో దాన్ని పొందాలని అనుకుంటాం. ఆయన దగ్గరికి వెళ్ళడానికి బదులుగా మనంగా జరిగించడానికి ట్రై చేస్తాం. ఆయన మీద ఆధారపడకుండా ఇలా అనకుండా, అది నువ్వు కాకుండా నాకు అసలు వద్దు, అది కానీ నీ చిత్తమైతే నువ్వు ఒక్కడివే అది జరిగేలా చేయగలవు, కనుక ఇప్పుడే అంటున్నా, నువ్వు లేకుండా నేనేమి కాను, నీ మీదే పూర్తిగా ఆధారపడ్డాను, ఇదిగో నేను, నువ్వేమైనా చేయగలిగితే చెయ్యి, కానీ ఒకవేళ చేయలేకపోతే నేను అసలు చేయలేను. ఎవరైనా మీ ప్రార్థన మార్చుకోవాల్సిన అవసరం ఉందన్న ప్రకటన పొందారా? <laughs> మ్యాన్, నేను చెప్తాను, ఎంతగా ప్రార్థించి వినయం కొరకు దేవుణ్ణి వెతుకుతారు?
అంటే సీరియస్గా దేవుని ముందుకు వెళ్ళి మిమ్మల్ని వినయంగా చేయమని చివరిగా ఎప్పుడు ప్రార్థించారు? ఓ 2 వారాల క్రితం అలాంటి ప్రార్థనా కాలం నాకు వచ్చింది. నాకు భయమేసింది. భయంగా ఉంటుంది అలా ప్రార్థించినప్పుడు ఉండాలి. ఎందుకంటే గర్వంతో ఉన్న సమస్య అది దాక్కుంటుంది. మీకు అది ఉందని మీకే తెలీదు. దేవుణ్ణి దాన్ని తెలియచేయడం అని అడగడమే భయంగా ఉంటుంది. అయితే ఆండ్రూ ముర్రే తెలుసా మీకు ఇలా అంటారు, ఏమనంటే వినయం అనేది అన్ని గుణాల్లోకి గొప్పది అని. అయితే స్పెషల్గా దాన్ని వెతికే కాలాలు, ప్రార్థనలు ఆ ఏరియాలో అధ్యయనం లేకుండా రాదు అని. నాకు తెలుసు మీరంతా శుక్రవారం రాత్రి వచ్చేవారని. కొన్నిసార్లు ఈ సమయంలో ఇక్కడకు తెలుసా అన్ని రకాల ప్రజలు వస్తారు. అంటే ఏం చేయాలో తెలియని ప్రజలు కూడా వచ్చారు. లేదా ఏదేమైనా కొంతమందికి ఇది చాలా లోతైంది కావచ్చును. అయితే దీన్ని మీకోసం సింపుల్గా చేస్తాను. ఈరోజు మీకు వేరే ఏమీ దొరక్కుంటే అది కానీ తలకి మించిందైతే ఇక్కడి నుంచి మీరు ఈ వైఖరితో వెళ్ళండి. దేవుని సహాయం లేకుండా నేనేమీ చేయలేను. దేవుడు లేకుండా నేనేమీ కాను. దేవుడు లేకుండా నేనేమీ కాను. ప్రజలు నేను అవమానపరచడం లేదని నిశ్చయించుకోవాలి. ఎందుకంటే నేను మిగతా వారికంటే బెటరేం కాదు. ఆరంభించడానికి అది మంచి చోటు కనుక మీరు ఇంకేమీ పొందకుండా ఆ రెండూ గుర్తుంచుకోండి. మీరు ఒక గొప్ప వ్యక్తి, కానీ వేరే ఎవరికంటేనో మెరుగైన వారో కాదు. అలాగే నేను. ఆమేన్. ఈరోజు వేదిక మీద ఉన్నంత మాత్రాన్ని దేవుణ్ణి మెప్పించలేను. ఆయనే నన్ను ఇక్కడ ఉంచాడు. అయితే నేను ఇక్కడ ఉన్నందున ఇంప్రెస్ అవ్వడు. ఎందుకంటే ఆయన అందరినీ సమానంగా ప్రేమిస్తాడు. అందరం ప్రతి ఒక్కరం దేవుడు చేయడానికి కృపనిచ్చి ఆ వరాన్ని ఇస్తేనే చేయగలం. ఫిల్లా నేను పాడగలిగితే బాగుండు, కానీ పాడలేను. దేవుడు నాకు ఆ వరాన్ని ఇవ్వలేదు. నాకు 4-5 మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్లు వాయించడం ఇష్టం. దేవుడు నాకు ఆ వరాన్ని ఇవ్వలేదు. చెప్పాలంటే అన్నీ చేయగలిగితే ఎంతో బాగుంటుంది. ఇక్కడ పైకి వచ్చి బోధించగలిగి పాడి వాయించి వన్ మ్యాన్ షోలా చేయడం ఇష్టం. అయితే నేనేమిటో దేవునికి తెలుసు, అలాగే మీరేమిటో, మీరేం హ్యాండిల్ చేయగలరో కనుక ఆయనకే మహిమనివ్వండి. మనం హ్యాండిల్ చేయలేని దానికంటే ఎక్కువ ఇవ్వవద్దని ప్రార్థించడం మంచిది. ఆయన మహిమ ఆయనకే ఇవ్వండి. ఎందుకంటే మనకి గర్వంగాని వస్తే ఆయన మనల్ని క్రిందకు తీసుకొస్తాడు. నేను హ్యాండిల్ చేయలేనంత ఎక్కువ డబ్బు నాకు వద్దు దేవుని మహిమపరచడానికి, ఎక్కువ పవర్ వద్దు దేవుని మహిమపరచడానికి, నేను హ్యాండిల్ చేయలేనంత పాపులారిటీ వద్దు, ఆయన దేవుని మహిమపరుస్తాను. పొందలేనిదేది వద్దు జీవితంలో దేవుణ్ణి ముందు ఉంచడానికి.
ఈరోజు వినోదంగా ఉంది. <laughs> ఇవి ఆండ్రూ మురే చెప్పిన కొన్ని స్టేట్మెంట్లు. దేవుని మీద పూర్తిగా ఆధారపడే చోటే వినయం అంటే. వినయం లేకపోవడమే చాలు ప్రతి కొదువ ఓటమికి వివరణ. వినయంకి అత్యంత ముఖ్యమైన చోటు ఏదో అదెన్నడూ పొందలేదు. నేను జత చేసింది కేవలం యేసు జీవితంలో తప్ప. ఆయన మన మాదిరి. గర్వం అంత అపాయకరమైంది ఏదీ లేదు. అది సహజంగా ఉంటుంది, అది లోపలే ఉండి కనిపించదు. క్రీస్తు నిజమైన శిష్యులకు సాత్వికత, వినయం అనేవి ప్రత్యేకమైన గుర్తులు. తెలుసా, పేతురికి గర్వంతో సమస్య ఉండేది, తగ్గించుకోవాల్సి వచ్చింది. ధైర్యంగా బయటకు వచ్చాడు మ్యాన్. ఒక్క రోజులో 3000 మంది రక్షింపబడ్డారు. దేవుణ్ణి డీల్ చేయమనండి. మీకు అహంకారపు ఆత్మ ఉన్నా లేదా ఏ విధంగా అయినా ప్రజల్ని అవమానపరుస్తుంటే ప్రార్థించండి. నేనేమీ కానన్న ఆలోచనతో నాకు సమస్య ఉంది. అయితే క్రీస్తులో మీరు ఎవరో తెలుసుకోవాలి, అది మాత్రం షూర్. అయితే నిజమైన వినయం అనేది మీరేం కాదో తెలుసుకోవడమే, కానీ క్రీస్తులో మీరెవరో అది తెలుసుకోవాలి. ఇంకోసారి చదువుతాను. ప్రేమ కొదువుగా ఉంటే ఇతరుల అవసరతలను చూడకపోవడం, వారి ఫీలింగ్స్ని, బలహీనతలను త్వరపడి తీర్పు తీర్చడం దీనివల్లనే వస్తుంది. కోపం, సున్నితంగా ఉండటం, పగ, ద్వేషం, క్షమాపణలేమి ఇవన్నీ దీంతోనే ప్రదర్శించబడతాయి. ఎవరి మీదైనా కోపం ఉంటే వాళ్ళని క్షమించరు. మర్చిపోవడం మనకి ఈజీ అయితే దేవుడు మనల్ని ఎంతగా క్షమించవలసి వస్తుంది? ఓకే, నాకు తెలిసి ఈరోజు మాంసాన్ని తింటున్నాం. ఈరోజు తీపి లేదు, మాంసాన్ని పొందుతున్నాం. <laughs> ఇది అయిపోయాక వెళ్ళి ఒక ఐస్ క్రీమ్ కొన్ని తెచ్చకుండా, అయితే నేను మాత్రం మాంసపు ముక్కల్నే వేస్తున్నా. ఓకే, ఇది చాలా బాగుంటుంది. ఇది దీని చివరన ఏదో ఒకటి ఉంది, అది కేవలం పురుషులకే. ఈ మొదటి భాగం మనందరి కోసం. దైనందిక జీవితంలో ముఖ్యం కావు అనిపించే విషయాలన్నీ ముఖ్యమైనవి. అవి నిత్య జీవనానికి పరీక్షలు, ఎందుకంటే అవి మనిషి యొక్క ఆత్మని నిరూపిస్తాయి. మనల్ని పట్టుకుంది గర్వమా వినయమా అన్నది. అదుపులేని క్షణాల్లోనే మనం ఎవరమో నిజంగా తెలుస్తుంది.
ఇప్పటికీ కేవలం ఒక్కరికే అని అనుకున్నా కూడా చెప్పాలంటే అందరికీ వర్తిస్తుంది. మన నిజ స్వభావం తెలిసేది మనం చర్చిలో ఎలా ప్రవర్తిస్తామన్న దాంతో కాదు, ఇంట్లో మూసిన తలుపుల వెనుక ఎలా ప్రవర్తిస్తామో ఎవరు చూడనప్పుడు దాంతో తెలుస్తుంది. ఇదిగో ఇది పురుషులకు. హైవేలో ఎవరైనా దాటి ముందుకెళ్తే ఎలా ప్రవర్తిస్తారు? ఒకవేళ వెళ్ళింది స్త్రీ అయితే? ఓ చెప్తున్నాను, నాకు చాలా కోపం వస్తుంది డేవిల్ అన్నప్పుడు, బహుశా లేడీ ఏమో. అది ఒక వైఖరి సమస్య. ఆమేన్. అది స్త్రీయే ఎందుకు అవ్వాలి? డ్రైవర్ డ్రైవ్ చేయడం లేదు కనుక, అవునా? డేవ్ సహనంగా మంచిగా ఉంటారు. అయితే ఏమిటో చెప్పనా? ఆయన ఇంకొంచెం ఎదుగుతారు ప్రజల పట్ల దయగా ఉండడం గురించి వస్తే, హైవే మీద సరిగా ప్రవర్తించుకుంటే. ఒకవేళ అనుకోకుండా ఎవరినైనా ఓవర్టేక్ చేస్తే వాళ్ళు హార్న్ కొడుతూ పిచ్చి పిచ్చిగా అరుస్తారు ఆయన్ని చూసి. ఆయన ఎలా అంటే గట్టిగా అరవడానికి బడ్డీ నాకు బ్రేక్నివ్వండి, గివ్ మీ ఏ బ్రేక్. అయితే బాయ్, అలా ఆయనకి ఎవరైనా చేస్తే వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండకూడదు, రోడ్డు మీద కారు నడపకూడదు. వాళ్ళు స్త్రీలు. మిమ్మల్ని ఓ ప్రశ్న అడుగుతాను. ఎవరైనా మిమ్మల్ని గాయపరిచి ఉంటే ఇంకా మీరు క్షమాపణలేమితోనే ఉన్నారా? మనం చేయవలసిందంతా మనల్ని మనం తగ్గించుకుని ఇలా అనాలి, దేవా నేను క్షమించాలి, నాకు అలా చేయాలని అనిపించుకున్నా వాళ్ళ క్షమాపణకు అర్హులు కాకున్నా నీకు విధేయతగా ఉండాలి. తెలుసా, ఇతరులు మనకేం చేశారన్నది చూడ్డానికి కారణం గర్వమే. కొన్నిసార్లు మనము ప్రజల్ని బాధిస్తామన్నది గుర్తించము. కనుక మనం దేవుడు మనల్ని క్షమించినందుకు కృతజ్ఞత చూపి ఇతరులకు మనము అలానే చేద్దాం. తెలుసా, ఆత్మఫలం అనేది ఎంతో ముఖ్యం అని నేను నమ్ముతాను. పరిశుద్ధాత్మ మన జీవితాల్లోనికి వచ్చినప్పుడు మనతో ఆయన్ని కార్యం చేయనివ్వాలంటాడు. మన జీవితంలో ఆ ఫలాన్ని వృద్ధి చేసుకోవడానికి ప్రేమ, ఆనందం, శాంతి, సహనం, మంచితనం, దయాగుణం ఫలానా.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.